అందరికీ నమస్కారం. నా పేరు మల్లికార్జున్, సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండలం మర్రిగడ్డ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీజేపీ తరఫున బరిలో ఉన్నాను. నేను ఇంతకుముందు కూడా పోటీ చేశాను రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్, రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీ చేశాను అరవై గ్రామంలో. అప్పుడు మాకు ఎంపీటీసీకి పల్వాట్ల మరవెల్లి విలేజ్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఇంతకుముందు రిజర్వేషన్లో మా మేడం నిలబడ్డారు, ఇప్పుడు ప్రస్తుతం నేను నిలబడుతున్నాను సర్పంచ్ అభ్యర్థిగా. ఇప్పుడు త్రీ టైమ్స్ అనుకోండి.
హ్యాట్రిక్. అవును.
ఇప్పుడు మా దగ్గర అయితే త్రిముఖ పోటీ నడుస్తుంది.
హ్మ్.
ఇంతకుముందు ఎంపీ ఎలక్షన్లో ఫోర్ ఫిఫ్టీ వరకు మాకు కల్ బీజేపీ తరఫున ఓటింగ్ పోలైంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ మేము కూడా బరిలో ఉన్నాము. మేము కూడా త్రిముఖ పోటీలో నడుస్తున్నాయి మూడు.
హుహు.
మేము గెలవాలనుకుంటున్నాము, గెలుస్తాం అనుకుంటున్నాము, పట్టుదలతో ఉన్నాము. క్యాన్వాస్
ఎందుకంటే మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఏమైనా సపోర్ట్ ఉందా?
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నరేంద్ర మోడీ స్కీమ్స్ బాగానే పెట్టాడు.
ఆ!
ఇంతకుముందు త్రీ మంత్స్ బియ్యం ఒకటేసారి ఇచ్చాడు. ఇప్పుడు పెన్షను, హౌసింగు, లేడీస్ బయటకు పోకుండా టాయిలెట్స్, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ అందులో కూడా మనం సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లు డబ్బు చాలా మనం ఇస్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ పెన్షన్లు ప్రతి మనము ఇప్పుడు సడక్ యోజన కింద రోడ్లు కానీ,
ఇది
బియ్యం కానీ, ప్లస్ మరుగుదొడ్లు కానీ, ఇప్పుడు మన చెట్లకు నీళ్ళు పోయడం కానీ, ట్రాక్టర్లు కానీ, ప్రతిదీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీము
వాళ్ళ వాళ్ళ జీతాలు కూడా వాళ్ళే.
హ్మ్.
మూడు నెలల నుంచి ప్రతిదీ ఫ్రీ బియ్యం ఇవ్వడం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి.
అదే మ అదే రీసెంట్ వర్షాకాలంలో మూడు నెలలకు ఒకటేసారి.
వర్షాకాలంలో మూడు నెలలు ఒకటేసారి బియ్యం ఇచ్చారు. అప్పుడు పబ్లిక్ అవేర్నెస్ వచ్చేది. ఎందుకంటే ఐదు కిలోలు నరేంద్ర మోడీ ఇస్తుండే, ఒక కిలో ప్లస్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుందని.
ఇది ఒక దీని మీద ఒక దీని మీద అదే కాంగ్రెస్ గవర్నమెంట్ దీని మీద ఒకటి ఏమందంటే స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందని చెప్పి అంటున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందా? స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందా?
ఇప్పుడు మనకు నరేంద్ర మోడీ ఆల్రెడీ చెప్పాడు, నేను ఉచిత బియ్యం ఇస్తున్నాను, ఉచిత బియ్యం మొత్తం ఆల్రెడీ పబ్లిక్లో అవేర్నెస్ వచ్చేసింది, తెలిసిపోయింది పబ్లిక్ ప్రతి ఒక్కరికి కూడా.
హ్మ్.
ఎందుకంటే ఐదు కిలోలు వేరు జోకడం, ఒక కిలో వేరు జోకడం రేషన్ షాప్లో అర్థమైపోయింది పబ్లిక్ మొత్తం.
హ్మ్. హ్మ్.
ఈజీగా అర్థమైపోయింది కాబట్టి పబ్లిక్ కూడా మొగ్గు చూపుతారు నరేంద్ర మోడీకి.
ఆ!
రామ మందిర్ కట్టించడం కానీ ఎన్నో స్కీములు బాగా చేశారు.
మరి ఇప్పుడు మరి ఆడవాళ్ళకు బయటికి పోకుండా ఇంట్లోనే ఉంది మరుగుదొడ్లు పట్టి ఆ విషయాలకు కూడా.
అవును, ఆడవాళ్లకు మరుగుదొడ్లు, జీరో అకౌంటు, ఆడవాళ్లకు అకౌంట్ అనేది తెలియకుండే బ్యాంక్ మెట్లేకపోర్రి, అలాంటి జీరో అకౌంట్ ఇచ్చేసి ప్రతి వాళ్ళకు అకౌంట్ అనేది బ్యాంక్ అనేది తెలిసిపోయింది మహిళలకు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఏంటంటే కట్టెల పొయ్యి ముట్టిస్తారు. Ujjwala gas, free gas connection ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి స్కీమ్ కూడా నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ మొత్తం నడుస్తున్నాయి, స్టేట్ గవర్నమెంట్ విఫలమైపోతుంది రోజు రోజుకు. వచ్చే ఐదేళ్ళు వచ్చే మూడేళ్లలో మళ్ళీ ఇక్కడ బీజేపీ అధికారం రావడం తథ్యం.
అది మళ్ళీ ఇప్పుడు త్రిముఖ పోటీ నడుస్తుందని మీరు చెప్తున్నా కానీ అది ఎక్కువ శాతం యు- యువత బీజేపీకి మొగ్గు చూపుతుందని చెప్పి మాకు ఏ ఊర్లో అడిగితే ప్రతి ఒక్కరిని అడిగితే బీజేపీ మల్లికార్జున గారే అని చెప్పి అభ్యర్థి ఆయనే ఉన్నాడు, బీజేపీ నుంచే గెలుస్తాడు, ఖచ్చితంగా ఆయన ఆయనకి మేము ఓటేస్తామని అనడం గ- గ్రామంలో మేము వింటూ ఉన్నాము. దానివల్ల మేము
ఎందుకంటే ఇప్పుడు అవేర్నెస్ వచ్చి, ఇంతకుముందు బీజేపీ అంటే పట్టణాలకి పరిమితం అవుతుంది. ఇప్పుడు ప్రతి విలేజ్ ప్రతి దగ్గర కూడా బీజేపీ అంటే అవేర్నెస్ వచ్చింది. బీజేపీ అంటే నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ అంటే బీజేపీ, కమలం పువ్వు పోటేయాలి అని బాగా పబ్లిక్లో ఇదైపోయింది. యువకులు కానీ పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ఎవరైనా సరే నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేయాలని అందరూ కోరుకుంటారు.
ఈసారి అయితే మీరు చేస్తారు.
ఈసారి అయితే యువకులు అంతా సపోర్ట్ చేస్తారు బాగానే, పెద్దోళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే పెన్షన్లో సగం డబ్బులు నరేంద్ర మోడీ ఇస్తుండు, రెండు వేలు పొలాలకు, రెండు వేలు ఆరు వేలు పొలాలకు ఇస్తున్నాడు. ఇప్పుడు అన్నీ ఇస్తుండు కాబట్టి అందరు కూడా ఉత్సాహం చూపిస్తారు.
ఈసారి మీరు గెలిస్తే ఇక ఏం చేయాలి, గ్రామానికి ఏం చేయాలి?
నేను గ్రామానికి ఫస్ట్ ఇక్కడ బతుకమ్మ కుంట లేదు మా దగ్గర, బతుకమ్మ కుంట ఇవ్వాలనుకుంటున్నాను. ఇప్పుడు చెడు మంచి కార్యక్రమాలకు ప్రతి శుభకార్యాలకు ఎంతో అంత సాయం చేయాలనుకుంటున్నాను. ఉచిత వైఫై ఇవ్వాలనుకుంటున్నాను. ఎన్నో కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నాను నేను.
చేస్తారు కదా మీరు గెలిచిన తర్వాత ఇవన్నీ ఈ హామీలన్నీ ఇస్తున్నారు.
గెలిచిన తర్వాత కంపల్సరీ చేస్తాను. కంపల్సరీ. మళ్ళీ ఇంకోటి, స్కూల్ పిల్లలకు సైకిల్ కూడా ఇవ్వాలనుకుంటున్నాను ప్రతి ఒక్కరికి.
ఇవ్వాలనుకుంటున్నారు.
ఇస్తాను, కంపల్సరీ ఇస్తాను,
అది మరి మరి ఇవ్వాలనుకుంటున్నా అంటే అది దూరం అయిపోతుంది కదండి, ఇస్తాను కదా.
కంపల్సరీ ఇస్తాను.
ఓకేనండి మల్లికార్జున గారు, మీరు ఇంత మీ విలువైన టైంని మాకు కేటాయించినందుకు.
Thank you sir, ధన్యవాదాలు.